హ్యాట్రిక్ ఓటములతో సెమీస్ ఆశలని దాదాపు పోగొట్టుకున్న టీమిండియా అమ్మాయిలు ఎట్టకేలకు న్యూజిలాండ్ మీద సూపర్ విక్టరీ సాధించి గ్రాండ్గా సెమీస్లో అడుగుపెట్టారు.
Taste Daily. Taste the Daily.
109 రన్స్తో స్మృతి మంధాన, 122 రన్స్తో ప్రతీకా రావల్ హిస్టారికల్ బ్యాటింగ్తో న్యూజిలాండ్ బౌలర్లని ఉతికారేయడంతో టీమిండియా ఏకంగా 53 రన్స్ తేడాతో అద్భుత విజయం దక్కించుకుని సెమీస్ చేరుకుంది. అయితే ఈ గెలుపుతో సెమీస్లో అడుగుపెట్టామనే ఆనందం కంటే టీం బౌలింగ్ చాలా వీక్గా మారడం కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్తో పాటు ఇండియన్ టీం ఫ్యాన్స్ని కూడా టెన్షన్ పెడుతోంది. ఈ విషయాన్ని హర్మన్ కూడా ఒప్పుకుంది. మా బ్యాటర్లు అద్భుతంగా ఆడారు. ముఖ్యంగా వరుస ఓటముల తర్వాత కంబ్యాక్ ఇచ్చిన తీరు, స్మృతి, ప్రతీక సూపర్ సెంచరీలతో ఇచ్చిన ఓపెనింగ్ చాలా ఆనందాన్ని ఇచ్చింది. ప్రెషర్ని తట్టుకుంటూ వాళ్ళు ఆడిన ఆటని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ మేం బ్యాటింగ్లో బాగా ఆడినా బౌలింగ్ విషయంలో బలంగా లేమనిపిస్తోంది. అందుకే సెమీస్లో బౌలింగ్ పరంగా కూడా బెటర్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను అని హర్మన్ప్రీత్ కౌర్ చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే న్యూజిలాండ్ని ఓడించి సెమీస్ చేరిన టీమిండియా అక్కడ ఆస్ట్రేలియా లేదా సౌత్ ఆఫ్రికాతో తలపడే అవకాశాలున్నాయి. ఈరోజు శనివారం ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుండగా గెలిచిన జట్టు పాయింట్స్ టేబుల్లో టాపర్గా నిలవడంతో పాటు సెమీస్లో భారత్తో తలపడనుంది.
Taste Daily. Taste the Daily.